నేనేం చెప్పగలుగుతా? ఎవరిని కాపాడతారండి? నువ్వు కాపాడతావా? నాకు అర్థం కాదు. నువ్వు కాపాడ కాపాడ ఏం కాపాడతారండి? I'm very sorry brother, nobody can save R T C. You are forgetting. పడతారు కదా, ఎవరేం చేయాలా? మేము పడతామని వాళ్ళే అంటే నీకెందుకు బాధ? మేము మా అంతలో మేమే పడతామని వాళ్ళు అంటుంటే మీకెందుకంటే బాధ? నేను ఏమంటున్నా అంటే మా అంతలో మేము బయట బయట పడితే మాకు నెలకు యాభై వేలు జీతం వస్తుంది, అయినా మేము గొంతెమ్మ కోరికలు కోరుతాం, ప్రభుత్వంలో కలపమంటాం, లేదంటే రోడ్డున పడతాం. పాడు మేము ఎవడేం చేస్తారు? ఎవరా చెప్పేది బుద్ధి ఉండాలి, బుద్ధి జ్ఞానం కూడా ఉండాలి. వాడు కూడా పిచ్చి పడితే నువ్వు పడతావా? నాకు అర్థం కాదు మాట్లాడేది. చూపెడతావా అరవై వేల కోట్ల ఆస్తులు చూపెడతావా? ఇదేనా నాకు అర్థం కాదు మీరు అడిగే ప్రశ్న. ఒక జర్నలిస్ట్ వాళ్ళు అనేదాన్ని ఎట్లా అడతామండి? మీరు జర్నలిస్ట్ అయితే సారీ మాట్లాడితే నువ్వు మాట్లాడతావా? జర్నలిస్ట్గా విశ్లేషణ చేయాలి కదా నువ్వు. ఎక్కడనేరా బేవకూఫ్ అని వాడు అడగాలి నువ్వు అక్కడనే. నువ్వు ఎక్కడ రాపో, అర్థం పడదానే ముచ్చటేనా మాట్లాడతారు? బాధ్యత గల జర్నలిస్ట్ అయినా నువ్వు. అరవై వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి తెలుసా ఏమన్నా? ఎట్లా మాట్లాడతారా? మేము ఆ పనికి మీద చూసుకుని కూర్చుంటాము, వేరే పని లేదు. మీరు కూడా సారీ బ్రదర్, ఇటు పద్ధతి కాదు. No, you must be responsible journalist. Of course you are journalist, but you must be responsible. అరవై వేల కోట్ల ఆస్తులు, డెబ్బై వేల ఇదావా బుద్ధి తక్కువ వారు.
తెలంగాణ, జై తెలంగాణ. అదిరిస్తే అదిరేటోడు, బెదిరిస్తే బెదిరేటోడు తెలంగాణోడే. అదిరిస్తే అదిరేటోడు, బెదిరిస్తే బెదిరేటోడు తెలంగాణోడా? తెలంగాణ గడ్డ మీద పుట్టినోడా? ఇంతమంది ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆ విషయం కేసీఆర్కి అర్థం కాలేదంటే ఇక మనం మంచిగా మాట్లాడుకుందాం. మనకి మన మనల్ని పుట్టించిన మన తల్లిదండ్రులు మనకి సంస్కారం నేర్పించింది కాబట్టి ఆయనలాగా మనం మాట తూలం, నోరు జారం, పద్ధతిగా మాట్లాడుకుందాం. ఈ విషయం ఎందుకు మాట్లాడుతున్నా అంటే, నాకు పొద్దున అన్న ఫోన్ చేసి, మేడం నిన్న ప్రెస్ మీట్ పెట్టిండు కేసీఆర్, మనోళ్ళు అందరు కొంచెం భయపడుతున్నట్టు కనబడుతున్నారు, కొంచెం ఇబ్బందులు పడుతున్నట్టు కనబడుతున్నారు అని అన్నారు. అంటే నేను ఒకటే అన్నా, కేసీఆర్ ప్రెస్ మీట్ పెడితే భయపడతారా అనేటువంటిది ఒక ఒక సంశయం నాలో ఉండింది. నిజంగా భయపడ్డారా అంటే అక్కడి నుంచి నేను ఇక్కడికి వస్తున్నప్పుడు ఇంతమంది, మొన్న కూడా ఇంతమంది లేకుండే, ఇవాళ ఇంతమంది ఉన్నారు అంటే ఎవరు భయపడ్డారు అనేది అక్కడ కూర్చున్నటువంటి కేసీఆర్కి అర్థం కావాలి. మనం భయపడ్డామా, ఆయన భయపడ్డాడా?
నువ్వు అన్ని చెప్పినాక, నువ్వు మమ్మల్ని అంత బెదిరించినాక కూడా మా అడ్డాల మా మేము ఎక్కడైతే ఉన్నామో అక్కడనే ఉన్నాం మేము. నువ్వే నీ ప్రగతి భవన్లో కూర్చొని మీ ప్రెస్ మీట్ పెట్టినావు. మనం ఆ రోజున కూడా సవాల్ ఇస్తున్నాం, బిడ్డ దమ్ముంటే రా, మా డిపోలకు ముందరకు వచ్చి మాట్లాడు, మేము సమాధానం ఇస్తామన్నాం. నువ్వు అక్కడ కూర్చొని యూనియన్ నాయకులు పిచ్చోళ్ళు, యూనియన్ నాయకులు ఇట్లా చేసిండ్రు, వీడు పనికి మాలినోడు, వాడు పనికి మాలినోడు, నువ్వు నన్ను ఇట్లా ప్రశ్న అడుగుతావా, నువ్వు ఇది చేస్తావా, నువ్వు అది చేస్తావా అంటే ధైర్యం ఎవరికి ఉన్నది? బెదిరి ఎవడు పోతున్నాడు అక్కడ? ఇంకా మనం కూర్చొని మన మన మనకి మనం ఇంకేం ధైర్యం నీరు పోసుకుంటాం? మనం మనకి ధైర్యం ఆయననే నూరిపోస్తున్నాడు. నేను మీ ముందరికి రాలేను, మీతో మాట్లాడలేను, మీతో మాట్లాడ నాకు చేత కాదు, నేను ఇక్కడనే ఉంటా, నా నా గడిలలో నేను కూర్చొని నా తలుపులు ఇట్లా లోపల కూర్చోబెట్టుకొని ఓ నలుగురు ఐదుగురు పాపం అక్కడ పోయిన అన్నలు కూడా, జర్నలిస్ట్ అన్నలు కూడా మన గురించే పోయినరు. వాళ్ళు పాపం చాలా గట్టిగానే అడిగిండ్రు. అడిగిన వాళ్ళల్లా బెదిరించబడుతుంది నువ్వు, అడిగిన వాళ్ళల్లా అరుస్తా పడుతుంది. మన దగ్గర సమాధానం లేనప్పుడే అరుపులు వస్తాయి, మన దగ్గర ఇన్ఫర్మేషన్ లేనప్పుడే అరుపులు వస్తాయి. నా దగ్గర ఇక్కడ బేజాల ఇంత దిమాక్ ఉంటే నేను గట్టిగా మాట్లాడకుంటే ఏమున్నదో గా దిమాక్లో అది మాట్లాడతా, ఏం లేకుండా ఖాళీ దిమాక్ ఉన్నదనుకో ఇక
నోరుకొచ్చింది మాట్లాడతారు.
ఒర్రేదే ఒరుతా ఉంటాడు, ఒర్రేదే ఒరుతా ఉంటాడు, నువ్వు బేవకూఫ్ అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఏమని అంటాడు. ఈ మాటలన్నీ మనం మాట్లాడుకుంటానికన్నా ఆయన నిన్న మాట్లాడిన దాంట్లో ఒక్కటి నిజం లేదు అన్నది అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. ఆయన మాట్లాడిన దాంట్లో ఒక్కటి నిజం లేదు. మనం అక్కడనే అడిగినాము, ఇది వరకు వంద సార్లు మాట్లాడినాం, యాభై వేల జీతం వస్తుంది అన్నాడు. యాభై వేల జీతం గిట ఇక్కడ ఉన్న వాళ్ళలో ఒక్కళ్ళకి వచ్చినా సరే అందరం సమ్మె వదిలేసి పోదాం డ్యూటీలో. యాభై వేల జీతము ఎగ్జిక్యూటివ్ లెవెల్ కాకుండా వర్కర్ లెవెల్. ఎవరిని పిచ్చోళ్ళని చేస్తాడు? ఉన్నవి రెండు పే స్కేల్స్. ఆ రెండు పే స్కేళ్లలో ఒకదానికి నువ్వు ఇయ్యబడితివి పెంపు, ఇంకో దానికి నువ్వు రివిజన్ చేయలే. అది ఎవరికి తెలియదు? మాట్లాడిన ప్రతోడు నీకు బేవకూఫ్ గాడు, బట్టెబాజ్ గాడు. ఎవరు మరి బేవకూఫ్, ఎవరు బట్టెబాజు ఆ తర్వాత మాట్లాడదాం. కానీ మేం మేం బట్టెబాజ్ గాళ్ళమో మేము బేవకూఫ్ గాళ్ళమో అడిగిన వాళ్ళందరూ ఏందో ప్రజలకి తెలుసు కాబట్టే ఇంత జరిగినా కూడా నన్ను ఇవాళ ఒక టీవీలో కూర్చొని నేను మాట్లాడుతుంటే ఒక ఆయన అన్నాడు, ప్రజల మీరు ఊకే టీవీలలో కూర్చొని ప్రజల మద్దతు ఉన్నది, ప్రజల మద్దతు ఉన్నది అని మాట్లాడుతున్నారు, ప్రజల మద్దతు లేదు ఆర్టీసీ కార్మికులకు అన్నాడు. ప్రజల మద్దతు లేదు ఆర్టీసీ కార్మికులు అన్న అన్న ఆయనకి నేను ఒకటే చెప్పిన, రండి డిపోల దగ్గరికి, రండి రోడ్డు మీదకి, ఒక్కొక్క బస్సు తిరుగుతుంటే ఆ బస్సులలో ఎంతమంది ఎక్కుతున్నారో ఒక్కసారి చూద్దాము అన్న. మా ఆర్టీసీ డ్రైవర్ అన్నలు నడిపితే ఎంతమంది ఎక్కిండ్రు ఆ బస్సుల, ఇవాళ తాత్కాలిక డ్రైవర్లు నడిపితే ఎంతమంది ఎక్కుతున్నారు బస్సుల, నీ బస్సు ఆక్యుపెన్సీ రేషియో ఎంత ఉంది, శ్వేతపత్రం రిలీజ్ చేయి, శ్వేతపత్రం రిలీజ్ చేయి. అడిగేటోడు లేడు కాబట్టి మాట్లాడతాడు, అడుగుదాం.
మనకు నోరు లేదా? ఆయనకి నోరున్నది, మనకి నోరున్నది. కాకపోతే ఆయన లేనిది, ఆయనలో లేనిది మనలో ఉన్నది రెండు విషయాలు. ఒకటి దిమాకు, ఆ దిమాకులో కొంచెం గుజ్జు, రెండోది సంస్కారం. ఈ రెండు మనకు ఉన్నాయి కాబట్టి మనం పద్ధతి ప్రకారంగా, న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా ఏవైతే మన హక్కులు ఉన్నాయో వాటి కోసం మనం పోరాడుతున్నాం. న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా మనం పోరాడుతున్నప్పుడు మనల్ని ఆపేటువంటి హక్కు ఎవరికీ లేదు. ఇంకోటి ఏమంటాడు, వాళ్ళంతట వాళ్ళు వెళ్ళిపోయినరు, వాళ్ళంతట వాళ్ళు వెళ్ళిపోయినరు, వాళ్ళని ఎందుకు రమ్మనాలి నేను అంటాడు. ఎందుకు రమ్మనాలి నువ్వంటే రమ్మనేటోడివి నువ్వు కాదు, తీసేసేటోడివి కూడా నువ్వు కాదు కదా. నాకు ఉద్యోగం ఇచ్చింది నువ్వు కాదు, నా ఉద్యోగం పీకనికి నువ్వెవరు కాదు. అట్లాంటప్పుడు నాతో మాట్లాడే, అసలు నిజంగా మాట్లాడితే మనతో మాట్లాడేటువంటి హక్కు కూడా ఆయనకు లేదు. ఎందుకంటే మనం ఉద్యోగాలు ఎక్కినప్పుడు ఆయన లేడు అక్కడ సీఎంగా ఉన్నాడా? ఆయన సీఎం అయినాక ఒక్కళ్ళని ఉద్యోగాలు ఎక్కించారు. సో కాబట్టి ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళ ఉద్యోగాలు ఆయన ఉద్యోగం రాకముందరనే మన ఉద్యోగం వచ్చింది. సీనియర్లు ఎవరన్నట్టు? ర్యాగింగ్ నిషేధింపబడింది కాబట్టి మనం ర్యాగింగ్ చేస్తలేం. లేకపోతే ర్యాగింగ్ చేస్తే ర్యాగింగ్ నిషేధింపబడ్డది. మనము న్యాయం, చట్టం అన్నిటినీ ఫాలో అయ్యేటోళ్ళం కాబట్టి మనం ర్యాగింగ్ చేస్తలేం. లేకపోతే సీనియర్లు జూనియర్లను ర్యాగింగ్ చేయాలన్నా, జూనియర్లు వచ్చి సీనియర్ల మీద ఒర్రుడు ఒర్రుతారా? ఇక్కడ ఉల్టా ఉన్నది, జూనియర్లు వచ్చి సీనియర్ల మీద ఒర్రుతున్నారు. ఒర్రని ఒర్రెటోడు ఒర్రుతాడు. మనం మన మనం దేని గురించి అయితే పోరాటం చేస్తున్నామో ఇన్ని రోజులు, ఇంకొకటి నేను మొన్న కూడా చెప్తుంటే మర్చిపోయినా యాక్చువల్గా, పద్దెనిమిది రోజులు, ఇవాళ ఇరవై ఒకటో రోజు మీ సమ్మె, ఇరవై రోజులు నిన్న మాట్లాడిండు కదా కేసీఆర్ గారు, ఇరవై రోజుల పాటు ఆయన కళ్ళు తెరుచుకోలేదు. మరి ఎందుకు తెరుచుకోలేదు మనకు తెలియదు, తెరుచుకోనైతే తెరుచుకోలేదు. నిన్న హుజూర్ నగర్ లో పాపం ఒక గెలుపు వచ్చింది సార్కి. అది ఎందుకు వచ్చింది అనేది మన అందరికీ తెలుసు. అందరూ ప్రజలందరూ కూడా అయ్యో ఆర్టీసోళ్ళు, అయ్యో ఆర్టీసోళ్ళు అని చెప్పి మన వెంట ఉంటే అక్కడ పోయి పైసలు వంచిండో, మద్యం పంచిండో, వంద మందిని పెట్టిండో, మంచోట్లు వేయించిండో, ఉత్తోట్లు వేయించిండో, ఏమైపించిండో మనకు తెలియదు. గెలిచిండు. ఇంటర్మీడియట్ విద్యార్థులు చచ్చిపోయినప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టలే. కొండగట్టులో బస్సు ప్రమాదం జరిగినప్పుడు ప్రెస్ మీట్ పెట్టలే. మొన్నటికి మొన్న మన శ్రీనివాస్ రెడ్డి అన్న చచ్చిపోయినప్పుడు ప్రెస్ మీట్ పెట్టలే, సురేంద్ర అన్న చచ్చిపోయినప్పుడు ప్రెస్ మీట్ పెట్టలే, నిన్న కాక మొన్న నైట్ రమేష్ చచ్చిపోయినప్పుడు ప్రెస్ మీట్ పెట్టలే, గఫూర్ చచ్చిపోయినప్పుడు ప్రెస్ మీట్ పెట్టలే, నిన్న ఆయన మాటలకి మళ్ళీ ఇదే ఇద్దరు నిన్న రాత్రి కూడా గుండాగినప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టలే. జమీలా నార్కెట్పల్లి కదా, నిజామాబాద్కి చెందిన గఫూర్ పోయినప్పుడు నీ కళ్ళు తెరుచుకోలే, ముషిరాబాద్ బండిపోకి చెందిన రమేష్ పోయినప్పుడు నీ కళ్ళు తెరుచుకోలే, ఖమ్మంకి చెందిన శ్రీనివాస్ రెడ్డి పోయినప్పుడు నీ కళ్ళు తెరుచుకోలే, హైదరాబాద్కి చెందిన సురేందర్ గౌడ్ అన్న చనిపోయినప్పుడు నీ కళ్ళు తెరుచుకోలే. ఒక్క మీ ఓడు ఒక్కడ అట్లా గెలవంగానే నీ కళ్ళు పెట్టెల మీద తెరుచుకొని నువ్వు ప్రజల ముందరకు వచ్చి మాట్లాడేంత ధైర్యం చేస్తావా?
షేమ్ షేమ్ అనే పదం చాలా చిన్నదన్న ఆయనకి. అనవసరంగా ఆ పదం వాడి ఆ పదానికి ఉన్నటువంటి కొద్ది గొప్ప అర్థాన్ని కూడా మనం తక్కువ చేయదు. కేసీఆర్ గారిని ఇవాళ రోజున మనం ఒకవేళ కనుక డిఫినేషన్ ఇవ్వాలి అంటే ఒకటి లేదు అసలు ఆయనకు అర్థం. మనం ఏ కొన్ని పదాలకు అర్థాలు ఉంటాయి. కేసీఆర్ అనే పదానికి ఒక అర్థం లేదు, పరమార్థం లేదు, ఒక మీనింగ్ లేదు, ఏమీ లేదు. అట్లాంటి వ్యక్తి గురించి మనం కూర్చొని ఆలోచించడం కన్నా మన తదుపరి కార్యాచరణ ఏంటిది అని ఆలోచించడం నయం. మన టైం వేస్ట్ చేస్తుంది. ఇంకొక విషయము, అందరు నిన్న ప్రెస్ మీట్ చూసిండ్రా? అందరు నిజంగా ప్రెస్ మీట్ చూసిండ్రా? ఏమనిపించింది? ఉత్త మాటలు, అబద్ధాలు ఇవన్నీ మీకు కనిపించినాయి కదా. నాకు ఒక విషయం అవన్నిటికన్నా ముందర నాకు ఒక విషయం కనిపించింది, ఒక అసహనం, ఒక ఫ్రస్ట్రేషన్, ఒక పిచ్చి. నీ అమ్మ నా మాట ఎవ్వడు వింటలేడు, నేను చెప్పేది ఎవ్వడు చేస్తలేడు, ఎవ్వడు చిన్నపిల్లలు చేస్తారు చూసినా. ఇప్పుడు నాకు నాకు ఎనిమిదో తరగతి చదివే కొడుకున్నాడు, ఆ సినిమాకి పోతాడు అంటాడు అనుకో, నేను పోనీయ, అస్సలు పోనీయ. నేను బిడ్డ సినిమాకి ఇప్పుడు వద్దు, నీకు ఎగ్జామ్స్ ఉన్నాయి, సినిమాకి పోవద్దు, నువ్వు ఎగ్జామ్స్కి చదువుకోవాలి, పరీక్షలు ఉన్నాయి చదువుకోవాలి అని చెప్పిన అనుకో, మా అమ్మ నన్ను ఎగ్జామ్కి మా అమ్మ నన్ను ఎగ్జామ్ రాయమంటున్నా సినిమాకి పోనిస్తలేదు చీ అని చెప్పి మా మా ఆయన దగ్గర పోయి ఇంకా అమ్మ ఇట్లా అన్నది నన్ను, అమ్మ అట్లా అన్నది నన్ను అని చెప్పి నాతో మాట్లాడాడు. పోయి మా ఆయన దగ్గర చెప్పుకుంటాడు, లేదా వాళ్ళ అన్నతో చెప్పుకుంటాడు, లేకపోతే వాళ్ళ అక్కతో చెప్పుకుంటాడు. గిట్లా ఉన్నది పరిస్థితి నిన్న కేసీఆర్. ఎంత కోపంతో, ఎంత ఫ్రస్ట్రేషన్తో, ఎంత అసహనంతో మాట్లాడుతున్నాడంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉండాల్సినటువంటి లక్షణాలు అవి కావు. యూనియన్ల వల్ల నీకు ఇబ్బంది జరుగుతుంది అంటున్నావు కదా, యూనియన్ల వల్ల కార్మికులు రోడ్ల మీదకి వస్తున్నారు అంటున్నావు కదా, మరి అదే కార్మికులను ఉద్దేశించి నువ్వు నిన్న ప్రెస్ మీట్లు ఎందుకు మాట్లాడలే? అదే కార్మికులను ఉద్దేశించి నువ్వు నిన్న ప్రెస్ మీట్లు ఎందుకు మాట్లాడలే? యూనియన్ల వల్ల చనిపోయినరు అని చెప్తున్నావు కదా, మరి శ్రీనివాస్ రెడ్డికి నువ్వు నిన్న నివాళులు ఎందుకు ఘటించలేదు? సురేందర్కి నువ్వు నిన్న నివాళులు ఎందుకు ఘటించలేదు? ఎంతమంది చచ్చిపోయినారు అసలు నీకు తెలుసా? లెక్కలున్నాయా నీ దగ్గర? ఏమీ లేకుండా కూర్చొని అక్కడ గాల్లో మాటలు మాట్లాడుతున్నాడు ఆయన. ఆ గాల్లో మాటలు పట్టుకొని మనోళ్ళు పేపర్ వాళ్ళు ఓ రాసిండు దాన్ని బట్టి ఆర్టీసీని తీసేస్తాడట ఆర్టీసీ. ఒక్క విషయం మన అందరం గుర్తుపెట్టుకోవాలి, ఆర్టీసీని ఆయన పెట్టలే. ఆర్టీసీ ఆయన ఏమంటారు అని అంటే అది నేను నేను ఇప్పుడు నాకు నేను కొన్ని పదాలని వాడలేను. ఎందుకు అని అంటే ఇప్పుడు ఇక్కడ కూర్చొని ఎండకెండి వానకి వాడి అసలు ఏమైతుందో, వానకి తడిసి అసలు ఏమైతుందో, మన పిల్లలు ఎట్లున్నారో ఏందో అనే తిండికి తిండి తినడానికి తిండి లేక ఉన్నటువంటి కుటుంబాలు కూడా ఉన్న మనకెంత ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. కూర్చొని హ్యాపీగా ఏసీ రూమ్లలో కూర్చొని మంచిగా తిని తాగి తిరిగేటోనికి ఎంత ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. ఎవరికి ఎక్కువ ఫ్రస్ట్రేషన్ ఉండాలి? మనకి ఎక్కువ ఫ్రస్ట్రేషన్. మనకి ఎక్కువ ఫ్రస్ట్రేషన్ ఉండాల్సి వచ్చినప్పుడు, ఆయనకి ఎంత ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు దానికన్నా డబుల్ ఫ్రస్ట్రేషన్ మనం చూపించాలన్నా చూపించద్దా?
చూపించాలి. చూపించాలంటే కాకపోతే మనం కొంచెం చదువుకున్నోళ్ళము, బుద్ధున్నోళ్ళము, దిమాకున్నోళ్ళము, సంస్కారం ఉన్నోళ్ళము, మన అమ్మా నాన్న మనకు అన్ని నేర్పించిండ్రు. మనం రేపు పొద్దున మన పిల్లలకు కూడా ఒక ఒక మంచి బాట చూపిస్తాం. కాబట్టి అవతలోడు గడ్డి తినడని మనం గడ్డి తినం కదా. కాబట్టి మనం ఇవాళ రోజు నుంచి మన ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ఎట్లా తీవ్రతరం చేస్తాము అని అంటే, ఇవాళ ఇక్కడ రెండు వందల మంది ఉన్నారనుకోండి, రేపు పొద్దున ఐదు వందల మంది వస్తారు, ఎల్లుండి వెయ్యి మంది వస్తారు, అవతల ఎల్లుండి పదిహేను వందల మంది వస్తారు. ఎక్కడి నుంచి వస్తారు? వస్తారు. ప్రజలు ఎందుకు వస్తలేరు మీ వెంట? ఇక్కడ నేను మాట్లాడుతుంటే అక్కడ పోయేటోళ్ళందరూ కూడా చూసుకుంటూనే పోతున్నారు. ఆగేటోడు ఆగి వింటున్నాడు. ఎవ్వరు కూడా వచ్చి వీళ్ళకి పని పాట లేదా, రోడ్లు పట్టుకొని ఎందుకు ఇక్కడ నిలబడ్డారు అని ఎవరు అడుగుతలేరు. ఇరవై రోజుల క్రితము అడగలేదు, ఇరవై రోజుల తర్వాత అడుగుతలేరు. బస్ ఎక్కిన ఎవడు కూడా కేసీఆర్ ని బండబూతులు తిడుతున్నాడు కానీ, ఆర్టీసీ డ్రైవర్ ని కానీ, ఆర్టీసీ కండక్టర్ ని కానీ, ఆర్టీసీ మెకానిక్ ని కానీ, ఆర్టీసీకి చెందినటువంటి డిపో మేనేజర్లను కానీ, సూపర్వైజర్లను కానీ ఎవరిని ఒక్క మాట మాట్లాడతలేరు. గెలుపు ఎవరిది, ఓటమి ఎవరిది అక్కడ? గెలుపు ఎవరిది, ఓటమి ఎవరిది అక్కడ?
కార్మికులది కార్మికులది కార్మికులది.
మనదే అంటే ఆర్టీసీ కార్మికులది గెలుపు, కేసీఆర్ది ఓటమి. ఓటమి తట్టుకోలేక అరిచే అరుపులకి నిజంగా కూడా మనం వాల్యూ ఇయ్యాలన్నా నేను అడుగుతున్నా. ఓటమి తట్టు ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఏం చేస్తారు తెలుసా? ఇందాక ఇంకా నేను మాటి మాటికి నా కొడుకు ఎగ్జాంపులే తీసుకోవాలి, ఎందుకంటే నా బిడ్డ చాలా మంచిది, అస్సలు ఏం మాట్లాడదు. ఆడపిల్లలు ఎప్పుడైనా అట్లనే ఉంటారు. నా కొడుకు ఊ అంటే ఆ అంటే, ఊ అంటే ఆ అంటే రోజుకు లొల్లి పెట్టుకుంటాడు నాతో. అట్లా నా కొడుకు ఏం చేస్తాడు అంటే, వానికి కావాల్సింది మనం ఇయ్యనప్పుడు, లేకపోతే వాడు ఎక్కడన్నా ఇప్పుడు క్యారమ్స్ ఆడుతున్నారు అనుకోండి, నా బిడ్డ నా కొడుకు ఇద్దరు ఆడుతున్నప్పుడు ఇక బిడ్డ గెలిచింది అనుకోండి, ఏ తోతిరి తోతిరి ఆడుతున్నావు నువ్వు అంతా అని తీసి పక్కన వాడు.
కేసీఆర్ కూడా అంతే.
కేసీఆర్ కూడా అంతే. మనం ఆటలాడే మనం ఆడేది మంచి ఆట, కరెక్ట్ గా ఆడుతున్నాం మనం. నువ్వు ఓడిపోయినావు అని చెప్పి నువ్వు తోతిరి ఆడుతున్నావు, నీ నీ సమ్మె మంచిది కాదు, నీ సమ్మె చట్టబద్ధం లేదు, దేనికి లీగాలిటీ లేదు అని మాట్లాడితే అది మాది బాధ్యత కాదు. అయిపోయా, ఓడిపోయా, ఓడిపోయినాక ఇంకా నువ్వు అందులో తోతిరి ఏమున్నది ఏమున్నది అయిపోయా, ఓడిపోయినాక ఇంకా మాట్లాడతావు ఎందుకు? సో ఓడిపోయినోడు మాట్లాడేటువంటి మాటలకి మీరు ఎక్కడా కూడా బెదరద్దు, అదరద్దు. నేను ఫస్ట్ రాగానే అందుకే ఒక మాట చెప్పిన, బెదిరేటోడు అదిరేటోడు ఎప్పుడు కూడా తెలంగాణ గడ్డ మీద పుట్టినోడు కాదు. అట్లా బెదిరేది ఉంటే అదిరేది ఉంటే ఆ రోజున ఆందోళన తరిమి తరిమి కొట్టగలిగే వాళ్ళం కాదు. అందులో ముందుండి నిలబడి చేసింది ఎవరు? ఆర్టీసీ కార్మికులు. ఆ రోజు బెదరనోళ్ళం ఇవాళ బెదురుతామా? ఆ రోజు బయటోడ్నే తరిమి తరిమి కొట్టినోళ్ళం ఇవాళ మనతో ఉండి మనతో తిని మనతో పైకి వచ్చినోడు మనల్ని ఇవాళ రోజున నిన్ను నేను దంతా అనంటే పడతామా? మనం పెట్టిన భిక్షగా అక్కడ కూర్చున్నటువంటి ముఖ్యమంత్రి ఇవాళ రోజున నువ్వెంత అని మాట్లాడుతూ ఉంటే ఉల్టా మనం ఏం మాట్లాడక్కర్లే, మన చేతలు చాలు. ఇంకొకటి ఏంటిది అని అంటే, ఇవాళ ఆయన కొన్ని, నేను మొన్న కూడా చెప్పిన కొన్ని స్ట్రాటజీస్ చేస్తాడు అన్నట్టు. జిత్తుల మారి శకళ్ళన్నీ చేస్తుంటాడు. ఏం చేస్తాడు? ఇప్పుడు ఒక ఇరవై రెండు వందల మంది ఉన్నారు అనుకోండి, ఆ రెండు వందల మంది నుంచి ఒక పది మందిని ఎట్లా తీయాలి అని చూస్తాడు. పదే మందిని తీస్తాడు, కానీ ఎట్లా తీయాలా అని చూస్తాడు. తీసినప్పుడు ఏమవుతుంది అని అంటే, ఆ పది మందికి ఏదైనా కొద్దో గొప్ప బెనిఫిట్ అయిందనుకో, మిగతా నూట తొంభై మంది ఎట్లా మనం కూడా ఏమన్నా బెనిఫిట్ పొందుదామా, ఏమన్నా చేద్దామా, మనకేమన్నా మంచి అవుతుందా అని ఆలోచిస్తారు కదా. ఆ ఆలోచన రేకెత్తించడానికి ట్రై చేస్తూ ఉంటాడు.
అంటే విభజించి పాలించడానికి ట్రై చేస్తాడు. ఆయన ఇన్నేళ్ల పాటు ఐదేళ్ల నుంచి కూడా అదే చేసిండు. మన దౌర్భాగ్యం ఏంటంటే మనం ఆ ఉచ్చులో పడ్డాం, తప్పులేదు, మనం ఆశించినాం, అరే ఐదేళ్ల పాటు ఒకళ్ళకైతే ఛాన్స్ ఇచ్చినాం, ఇంకో ఐదేళ్ళు ఇచ్చి చూద్దాం, తప్పులేదు, తప్పులు ఎవరితో అన్నా జరుగుతుంటాయి కదా, ఇంతకు ముందర ఉన్నోడు అసలేం చేయలే కదా, వీడన్నా కొద్ది గొప్ప ఏమైనా చేస్తాడేమో అన్నట్టుగా మనం ఇచ్చినాం. ఇప్పుడు ఉన్నోళ్ళకి ఎవరికైనా సరే అది ఆయన నిలబెట్టుకోలేదు. వచ్చేసారి ఎన్నికల్లో బుద్ధి చెప్తాం. ఒక కాన్స్టిట్యుయెన్సీ అంటే ఓ వంద మందిని పెట్టి ఆయన నడిపించగలడు. మొత్తం రేపు పొద్దున్న అసెంబ్లీ ఎలక్షన్ రెండు వేల ఇరవై రెండులో వచ్చినప్పుడు మళ్ళీ అందరినీ అన్ని చోట్ల అందరినీ పెట్టి నడిపిస్తాడా? ఆయన నడిపిస్తాడా?
మొన్న నిజామాబాద్లో నడిపించాలి.
యాభై వేల మంది కార్మికులు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ మంచి చెడా చూసేటువంటి వాళ్ళ స్నేహితులు అందరూ ఆ రోజున ఓట్లు నీకు వేస్తారనుకుంటున్నాడా? ఇవాల్టి రోజు నిజంగా ఒక మాట చెప్పండి, ఇవాల్టి రోజున ఆయన నిజంగా పిలిచి మనతో మాట్లాడినా సరే మనలో ఉండేటువంటి ఆ కోపం పోతుందా? శ్రీనివాస్ రెడ్డిని మనం మళ్ళీ తెచ్చుకోగలుగుతామా? రమేష్కి ముప్పై రెండేళ్లు, చిన్న పిల్లగాడు.
ఓ.
రమేష్కి ముప్పై రెండేళ్లు, తిప్పి కొడితే నా తమ్ముని వయసు లేడు ఆ పిల్లగాడు. ఆ పిల్లగాడికి హార్ట్ అటాక్ వచ్చుడేంది? పోనీ అంతకు ముందర ఏమైనా రోగాలు ఉన్నాయంటే ఏం లేదు. నేను ఏం రీజన్ లేకుండా మాట్లాడతలేనన్నా, నా హస్బెండ్ ఒక డాక్టర్ కాబట్టి నేను చెప్తున్నా. ఆ పిల్లగానికి అంతకు ముందర ఏమైనా రోగాలు ఉన్నాయా, హార్ట్ డిసీజ్ ఏమైనా ఉందా అంటే ఏమీ లేదు. గఫూర్ పరిస్థితి కూడా అంతే. అంటే నువ్వు పెట్టేటువంటి మానసిక చిత్రహింసలకు తట్టుకోలేక వాళ్ళ గుండె ఆగింది. సో నీ మీద ఆత్మహత్యకు ప్రేరేపించినావని చెప్పి అబెట్మెంట్ సూసైడ్ కేసు నీ మీద పెట్టద్దా? పెట్టాలి కదా, పెట్టాలి కదా. ఈ మాట నేను చెప్పింది కాదు, మనం ఉద్యమంలో ఆయన నుంచి నేర్చుకున్నవే. ఆంధ్ర మినిస్టర్ల మీద, ఆంధ్ర ఎమ్మెల్యేల మీద, ఆంధ్ర ఎంపీల మీద ఆ రోజున ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మన చిన్న చిన్న పిల్లలు ఆత్మహత్యలు చేసుకుని ఉరికంబాల గురి ఇట్లాంటి చెట్లకు పాపం వాళ్ళు ఉరేసుకుంటే, యాదిరెడ్డి లాంటి వాళ్ళు ఉరేసుకుంటే ఆ రోజున ఏమన్నావు? వీళ్ళ మీద అబెట్మెంట్ సూసైడ్ కేసు పెట్టాలి ఈ ఎంపీల మీద ఎమ్మెల్యేల మీద అంటే. నువ్వు నేర్పిన విద్యనే నీకు ఇవాళ రోజున మేము నేర్పిస్తున్నాం అంటే నువ్వే చెప్పినావు ఆ రోజున, మేము నేర్చుకోలేదు, మాకు తెలియవు. మాకు అంతగానం లా తెలుసుంటే మేము ఐదేళ్ల సంది నీ నీ నువ్వు ఇస్తావు నువ్వు ఇస్తావని మేము కూర్చోకుంటున్నాం. నువ్వు రెండు వేల పదిహేడులో అనౌన్స్ చేసినప్పుడే, అనౌన్స్ చేసిన ఆరు నెలల్లోనే నువ్వు ఇయ్యనప్పుడు అప్పుడే అడుగుతుంటే నేను నువ్వు ఎందుకు ఇయ్యలే అని చెప్పి. మాకు అంతగానం తెలియక నిన్ను నమ్మినాం కాబట్టి వాళ్ళ రోజున రోడ్లు ఎక్కినాం, రోడ్లు ఎక్కినాం అనడం కన్నా రోడ్ల మీద పడినాం. కానీ దీన్ని ఇట్లనే మనం ఇంకా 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 ముందరికి తీసుకపోతే తప్పించి ఇంకా దీనికి ఒక ఏమంటారు అంటే ఒక రిజల్ట్ రాదు. నిన్న మీరు నేను ఇందాక మళ్ళీ మళ్ళీ చెప్తాను, నిన్న మీరు అందరూ ఆయన ప్రెస్ మీట్లో ఆయన అరిచిన అరుపులు విన్నారు, అన్నీ విన్నారు. కానీ నేను నాకు కనబడ్డది అసహనం, ఇంకొకటి ఎక్కడో ఒక మూలన ఒక భయం కనపడ్డది, భయం కనపడుతుంది.
మనం మనం ఎప్పుడు కూడా ఎవరిని కూడా చచ్చిపోవాలని మనం ఎప్పుడు కోరుకోలేదు. ఎవరైనా చస్తుంటే ఆపినాం మనం, అది మన సంస్కారం. ఇవాళ రోజున కూడా మనం ఎప్పుడు ఏం కేసీఆర్ కావాలని మనం కోరుకుంటలేం. మన కుటుంబాలు బాగుండాలి, అందుకు నువ్వేమన్నా చెయ్యిరా బాబు అని అడుగుతున్నాను తప్పించి నీ కుటుంబం పాడుపడాలని మేము ఒక్కళ్ళం కూడా శాపనార్థాలు పెట్టలే ఇప్పటివరకు. పెట్టినా మీరు ఎవరన్నా? అది మరి నీకు నాకు ఉన్నటువంటి డిఫరెన్స్ అది.
పొల్లి పొల్లు పెట్టిరు
ఏమో మరి అక్కలు ఎవరో పెట్టినట్టున్నారు, నవ్వుతున్నారు.
పెట్టిరు పెట్టిరు ఇక్కడ.
సరే వద్దు వద్దు, నేను చెప్పినా కదా మనకి మన అమ్మ నాన్న సంస్కారం నేర్పించినారు. సో మనం అవన్నీ చేయొద్దు. నీ కుటుంబం బాగుండాలి, నా కుటుంబం బాగాలి బాగుండాలి. నీ కొడుకుకు ఉద్యోగం వచ్చింది కదా, నా కొడుకు కూడా రేపు పొద్దున్న ఉద్యోగం రావాలి. నా కొడుకు ఉద్యోగం రావాలంటే నా కొడుకు చదువుకోవాలి, నా కొడుకు చదువుకోవాలంటే నాకు జీతం రావాలి. నేను పని చేసిన దినాలకు కూడా నువ్వు నాకు జీతం ఇస్తలేకపోతుంది. దానికి నేను రీజన్ ఏం చెప్తాడు అని అంటే, ఓ రెండు బస్ స్టాండ్లు అమ్మాలంటే వాళ్ళ జీతాలు ఇవ్వాలంటే. ఇన్ని నెలలు కూడా జీతాలు జీతాలకి నువ్వు బస్ స్టాండ్లు అమ్మి జీతాలు ఇస్తావా అంటున్నా నేను. ఆర్టీసీకి ఎన్ని ఆస్తులు ఉన్నాయో నీకు తెలియదు. అరవై వేల ఆస్తులు ఉన్నాడు, ఎవడే వాడు మాట్లాడింది బేవకూఫ్ గాడు అంటే ప్రెస్ మీట్లో కూర్చొని ప్రెస్ మీట్లో కూర్చొని ఎవడు వాడు బేవకూఫ్ ఆర్టీసీకి అరవై వేల ఆస్తులు ఉన్నాడు అని అంటే, ఆర్టీసీకి ఇవాళ ఉన్నటువంటి ఆస్తుల విలువ నథింగ్ లెస్ దెన్, ఎందుకంటే ఇంకా మన ఆస్తులు ఇంకా విభజించలేదు.
ఆ బేకు వాడు చెప్తే ఈ బే.
టీఎస్ఆర్టీసీకి ఏపీఎస్ఆర్టీసీకి మధ్యన ఆస్తుల విభజన జరగలేదు. సో ఉమ్మడిగా మనకున్నటువంటి ఆస్తుల విలువ ఆరు నుంచి ఏడు లక్షల రూపాయలు, మనకొచ్చే ఏడు లక్షల కోట్ల రూపాయలు, మనకొచ్చేటువంటి టీఎస్ఆర్టీసీకి వచ్చేటువంటి ఆల్మోస్ట్ నథింగ్ లెస్ దెన్ ఇవాళ మార్కెట్ వాల్యూ దాన్ని ఎనభై వేల నుంచి లక్ష లక్షన్నర వరకు ఉన్నది. ఎవరు ఎవరిని నువ్వు పిచ్చోళ్ళని చేస్తున్నావు? నువ్వు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అని ఒకరిని పెట్టబడుతుంది అక్కడ. ఆయనకు అసలు టీఎస్ఆర్టీసీ అంటే ఫుల్ ఫామ్ అన్న తెలుసో లేదో మనకు తెలియదు. మన దౌర్భాగ్యం ఏంటంటే పువ్వాడ అజయ్ కుమార్ గారి నాన్న ఒక పెద్ద కమ్యూనిస్ట్ లీడర్, కార్మికుల తరపున నిలబడి కార్మికుల కోసం చావడానికి కూడా సిద్ధపడ్డటువంటి ఒక గొప్ప కమ్యూనిస్ట్ లీడర్. అలాంటి ఆయన కడుపున ఈయన పుట్టిండు. ఇంకా దానికి మనం ఏమి మాట్లాడకూడదు. కానీ ఇక మరి అట్టనే ఉంటది, ఇట్లా చూసుకుంటే ఇట్లా చదువుతాడంటే మరి అక్కడి నుంచి స్క్రిప్ట్ వస్తుంది. అందరికీ టీవీలలో బిగ్ బాస్ వస్తుంది కదా, బిగ్ బాస్ లో స్క్రిప్ట్ వస్తుందట. మొన్న ఎక్కడో చూసినా నేను, స్క్రిప్ట్ వస్తుందట. పైనుంచి వాళ్ళు ఏం రాసి పంపిస్తే వీళ్ళు అదే చేస్తారట. అట్లనే ఇక్కడ ఎక్కడైతే వన్ మ్యాన్ షో, ఎందుకు వన్ మ్యాన్ షో అంటే
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.